జక్కంపూడి రామ్మోహన్ రావు గారికి వారు చాలా గౌరవించే వ్యక్తిని, వారి జక్కంపూడి కుటుంబానికి. కానీ వారి పిల్లలు అంటే చెడు సవాసం ఎలా ఉంటుందంటే, జగన్ సావాసం చేస్తే జక్కంపూడి గారి పిల్లలు కూడా పాడైపోయారంటానికి ఇదే నిదర్శనం.
ఈ హాఫ్ నాలెడ్జి మాటలే వద్దు పవన్ అన్నా, బోగస్ గాడు రాసిచ్చిన స్క్రిప్ట్ కాదు. ఒకసారి ఐఏఎస్ అధికారులు జక్కంపూడి రాజా గారి గురించి మాట్లాడిన మాటలు విను.
ఎక్కడ సచివాలయాలు బాగా జరుగుతున్నాయి, ఎక్కడ ఆర్బీకేలు బాగా కడుతున్నారు, ఎక్కడ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు బాగా కడుతున్నారు, ఎక్కడ పిహెచ్సిలు బాగా కడుతున్నారు అని చూస్తే అన్ని నియోజకవర్గాలు 40%లో ఉన్నాయి, 50%లో ఉన్నాయి, 60%లో ఉన్నాయి. రాజధానిలో ఒక్కటే 90%. 40, 50, 50లో అంటే ఓకే, సరే 70లో ఉన్న అందరిలాగే కొంచెం అంటే 10 అడుగులు కాదు, 50 100 అడుగులు ముందు 90% పూర్తి చేసుకున్న ఏకైక నియోజకవర్గం నాకు తెలిసి రాష్ట్రంలోనే ఫస్ట్.
రాజానగరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈరోజు 9 బిల్డింగ్స్, మరి అతి రాబోయే కొద్ది రోజుల్లోనే ఇంకొక 15 బిల్డింగ్స్ కూడా ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది చాలా రికార్డు స్థాయిలో జరిగినటువంటి పని. మన జిల్లాలో కూడా మొట్టమొదటి కొత్తగా నిర్మించినటువంటి, నూతనంగా నిర్మించినటువంటి భవనం. ఈ భవన నిర్మాణం కానీ క్వాలిటీ కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా చేశారు. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు రాజా గారిని నిజంగా అభినందించాలి.